అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నిన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్, నేడు ఆంధ్రప్రదేశ్లో గనులు స్కామ్. ఇవి వైసీపీ పరిపాలనలో జరిగినటువంటి ఒక్కొక్క స్కామ్ని కూటమి ప్రభుత్వం వెలుక్కు తీస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. అన్ని వేల కోట్లే ఇక్కడ దోచేసి విదేశాల్లో దాచేసి ఎంత దారుణమైనటువంటి స్కామ్ని ఇవాళ మనం చూస్తున్నాం అనేటువంటిది మనం తెలుసుకుంటా ఉన్నాం. అయితే సారా స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరగబోతుంది అనుకున్న లోపే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో అనేటువంటి సమాచారం తెలవట్లేదు. ఇప్పటికే అజ్ఞాతంలో జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత గనుల స్కామ్లో అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ జరగబోతుంది అనుకోగానే అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా మిస్సింగ్, ఆయన ఎక్కడున్నారు అనేటువంటి సమాచారం అందట్లేదు. ఇంకోవైపు ముందస్తు బెయిల్ రాని పేరు నాని ఆయన ఎక్కడున్నారు, ఆయన సమాచారం తేలనటువంటి పరిస్థితి. వైసీపీ నాయకులు ఎక్కడ, మొన్నటిదాకా కొడాలి నాని ఎక్కడని మాట్లాడుకున్నాం, ఇవాళ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పడ్డాయా అంటే దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుతా ఆలోచించుతా
చెప్తారా? కాదు, ఎందుకంటే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ మీద ఒక పెద్ద రెస్పెక్ట్ ఉంటుంది ప్రజలకి. అలాంటి వాళ్ళు పరారీలో ఉన్నారంటే అంత ఈజీగా నమ్మబుద్ధి కాదు. కానీ గత కొన్నాళ్ళుగా మనం వింటున్నాం ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ అంటే నేనేం సారా స్కామ్ అని పేరు పెట్టేదానికి, ఆ సారా స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళందరినీ కూడా సిట్ చాలా కష్టపడి పట్టుకోవాల్సి వచ్చింది. ఎక్కడెక్కడో కర్ణాటకలో బోర్డర్స్లో ఎక్కడెక్కడో ఉంటే పట్టుకొని రావాల్సి వచ్చింది. అంటే కేసును ఛేదించడం ఎంత ఈజీనో వీళ్ళని ఛేదించి పట్టుకోవడం కూడా అంత కష్టంగా దారి దారితీసిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా, అనిల్ కుమార్ యాదవ్ గారు ఎక్కడా, పేరు నాని గారు ఎక్కడా?
ఎక్కడో తెలిస్తే వాళ్ళే పట్టుకొస్తారుగా. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే తెలియక కాదు, ఇక్కడ కూడా ఈ ఎవరైతే విచారణ అధికారి ఉన్నారో రాజశేఖర బాబు గారు మద్యం కుంభకోణా నుంచి వరుసనే ఒక్కోళ్ళు ఈరోజు అదుపులో తీసుకున్న వాళ్ళందరం చూస్తూ ఉంటే ఇస్తుపోయే నిజాలు మన కళ్ళ ముందు కనపడుతూనే ఉన్నాయి కదా. అసలు వాళ్ళ పేర్లు ఉంటాయని కానీ వాళ్ళు ఉంటారని కానీ ఎవరు భావించాల. మరి ఈరోజు వరుసనే క్రమంలో నాకు తెలిసి ఇంకా ముగ్గురు నలుగురు ఉంటారు. విజయసాయిరెడ్డి ఉన్నాడు వరుస క్రమంలో, ఆ తర్వాత నారాయణ స్వామి ఉన్నాడు.
అంటే విజయసాయి రెడ్డి అరెస్ట్ జరగకపోవచ్చు, అప్రూవర్గా మారినట్టున్నాడుగా.
నిస్సందేహంగా జరుగుతుంది, నిస్సందేహంగా జరుగుతుంది. ఏ ఆయన ఇంట్లోనూ హైదరాబాద్లోనూ విజయవాడలో రెండు చోట్ల కూడా మద్యం మంత్రి గారు లేకుండా కార్యక్రమాలు నిర్వహించేసి వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళకు వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈరోజు నాకేమీ తెలియదంటే సరిపోయిద్దా? శిక్ష తగ్గిద్ది అంతే తప్ప కాదంటే సరిపోయిద్దా? ఈరోజు మీరు అన్నారు అనిల్ కుమార్ యాదవ్ ఏమన్నాడు? ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా? మరి ఇప్పుడేం దిగుతుంది, ఇప్పుడేం దిగుతుంది కట్టవారు? అంటే ఇక్కడ మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత, ప్రజాప్రతినిధి అయిన తర్వాత మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా చాలా విలువైంది.
జనం ఆసక్తిగా గమనిస్తూ ఉంటారు. కాసేపు పామరులను రంజించ చేయడానికి కొన్ని మాటలు మాట్లాడితే మాట్లాడుండొచ్చు, అభిమానుల్ని రెచ్చగొట్టడానికి కొన్ని మాటలు మాట్లాడితే మాట్లాడుండొచ్చు, కానీ అవి సమాజానికి కీడు చేసే విధంగా ఉండకూడదు.
మన పేరునాని మాట్లాడాడుగా.
అదే చెప్పేది, కీడు చేసేగా ఉండకూడదు. తనేం మాట్లాడాడో మనం చూసాం. ఏ ఇప్పుడు ఆ రుస్తు మైన్స్కి సంబంధించి క్వార్ట్జ్ సంబంధించినటువంటి గనుల్లో, అంటే ఈ క్వార్ట్స్కి సంబంధించినటువంటి వెలికి తీసే కార్యక్రమంలో ఆ గనుల్ని ఏ విధంగా అంటే అనుమతులు దాటిన తర్వాత కూడా, అనుమతులు లేని తర్వాత కూడా వాళ్ళు దాన్ని తవ్వుకున్నారు. అనుమతులు ఉండ వాటినేమో బలవంతంగా లాక్కున్నారు, భయపెట్టారు, కొట్టారు, ఇబ్బంది పెట్టారు. దాన్ని ఈ విధంగా చేస్తున్నారని ఆ రోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆ గనులు సంబంధించిన వాళ్ళు వస్తే కదా విషయం బయటకు వచ్చేసింది. ఆ రోజు ఆయన వెళ్తే ఆయన మీద ఇజ్రాయల్ని దాడి చేయించారు. మీరు గమనించుకోండి, ఆయనకి ఆయన మీద ఇజ్రాయల్ దా దాడి చేయించారు. అయినా సరే ఆయన పోరాటం చేశాడు. ఈరోజు వెలుగులోకి వచ్చినాయి. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి దాన్ని కప్పిపుచ్చగలిగారు. మరి ఈరోజు ఏం చేస్తారు? కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. వాళ్ళ అదృష్టం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం. చైనాలో విపరీతమైన ధర పలికింది. అది
అవును, ఐదు వేలది ఏకంగా యాభై వేలు పలికిందండి.
పలికింది. పలికినప్పుడు వీళ్ళు ఏం చేశారు? ఏడు వేల నుంచి పదివేలు దాకా వసూలు చేశారు. వీళ్ళు వసూలు చేసిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తోముకున్నారు. దాన్ని తీసుకెళ్లాల్సిన వాళ్ళు తీసుకెళ్లారు. ఆ ధనమే పదివేల కోట్ల రూపాయల దాకా కనపడుతుంది. ఇప్పుడు పదివేల కోట్ల రూపాయల దాకా కనపడుతుంది.
పదివేల కోట్ల
పదివేల కోట్ల రూపాయలు. రెండోది, దానికి ప్రత్యేకంగా వాళ్లే రెండు చాట్ల మనం తనిఖీ కేంద్రాలు ఉంటాయి కదా, డబ్బులు వసూలు చేసే తనిఖీ కేంద్రాలు, అలాంటి ఏర్పాటు చేసుకొని పోలీసులతో సంబంధం లేకుండా వాళ్ళ మనుషులే దగ్గరుండి వాళ్ళే చేసుకొని ఇద్దరు శ్రీకాంత్ రెడ్డిలు దాంట్లో ఉన్నారు. ఒక ఆయనేమో జిమ్ శ్రీకాంత్ రెడ్డి అంటాడంట, ఇంకొక ఆయన పేరు శ్రీకాంత్ రెడ్డి. ఇప్పుడు ఆయన పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అదే కాకుండా ఒకసాట వంద ఎకరాలు, ఒకసాట యాభై ఎకరాలు భూములు కొని భూములు అమ్ముకునే కార్యక్రమాలు, అంటే చిన్న చిన్న స్థలాలుగా విభజించుకొని అమ్ముకునే కార్యక్రమాలు అది చేసుకుంటా ఉన్నారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారం.
తర్వాత ఇక్కడికి వచ్చి హైదరాబాద్ వచ్చేసి నివాస భవనాలు, నివాస సముదాయాలు ఏర్పాటు చేసే కార్యక్రమంలో కూడా వాళ్ళు ముందుకెళ్లారు. దీంట్లో ఎవరైతే ఉన్నారో అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా దీంట్లో భాగస్వాములే. ఈరోజు అతనే ఒప్పుకున్నాడు, మీరు నేను చెప్పింది కాదు కదా ఇది. మీరు ఇందాక అన్నారు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి మీద అభియోగాలు ఉన్నాయని సంగతి తెలుసు, ఆయన త్వరలో నన్ను అదుపులో తీసుకుంటారన్న సంగతి తెలుసు, ఆయనే స్వయంగా చెప్పాడు. అయినా సరే ఆయన పారిపోలా, ఆయన పారిపోలా, జనంలో తిరిగాడు, జనంలో ఉన్నాడు.
జనంలో తిరిగాడు,
ఆయన తీసుకో అర్ధరాత్రి కూడా అదుపులో తీసుకోవాలన్నారు, కుదరక ఉదయాన్నే తీసుకున్నారు.
అది కూడా జనంలో ఉన్నప్పుడే తీసుకున్నారు.
జనంలో ఉన్నప్పుడే తీసుకున్న తర్వాత ఆయన ఏం చేశాడు? ఇది తప్పు, దీన్ని రద్దు చేయండి, ఈ అభియోగం నిజం కాదు అని చెప్పని న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. అంతేకాని నాకు వెలుసుబాటు ఇవ్వండి అని ఆలోచన ఆయన పోరాడలేదుగా.
నెల రోజులు ఆయనకి ఎంత ఇబ్బంది పెట్టారు కారాగారంలో. ఈరోజు అదే కారాగారంలో మిథున్ రెడ్డికి ఏమేమి సౌకర్యాలు జరుగుతున్నాయో కూడా ఒకసారి ఆలోచించండి.
ఏం సార్ మిథున్ రెడ్డి సౌకర్యాల మీద చాలా పెద్ద విమర్శలు వెలముతున్నాయి.
అదే అసలు న్యాయస్థానం కూడా దాన్ని అనుమతించడం నాకు ఇప్పుడు చాలా విచిత్రంగా ఉంది.
అంటే చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు కూడా పిఏ ఇవ్వలేదు, కానీ ఈ ఇతనికి మాత్రం పిఏని ఇచ్చారు జైల్లో అనేటువంటిది.
అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అడగలేదుగా, ఆయన అడగలేదుగా. ఆయన ఏంటి అడిగింది? వేడి నీళ్లు, వేడి నీళ్లు మామూలుగా ఆయనకి ఏసీ కావాలి కాబట్టి ఏసీ అడిగారు.
దానికి చాలా విమర్శలు ఎదుర్కొన్నారు.
చాలా విమర్శ. ఒక ఆయన ఏమన్నాడు, దోమతెర అడిగితే దోమల గుట్టక రంభా వరస వచ్చి కన్ను కొడతారా అని మాట్లాడాడు. రేపు పొద్దున వాళ్ళ పరిస్థితి ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వస్తున్నారు కదా. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటున్నారు, ఉగ్రవాదిని చూసినట్టు చూస్తున్నారు నా కొడుకుని అని చెప్పి. ఉగ్రవాదిగా చూస్తే ఇట్లా ఏంటి జరుగుతాయి?
<laughs>
ఉగ్రవాదిగా చూస్తే ఉగ్రవాదులు ఏ విధంగా చేసేవాళ్ళు అట్లా చేసేవాళ్ళు. లేకపోతే డాక్టర్ సుధాకర్ గారిని నడిబజార్లో ఏం చేశారో అది చూసేవాళ్ళు కదా. రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తిని ఏం చేశారో చూశారు కదా. మీరే కదా చేయించింది, మీరే కదా దాంట్లో భాగస్వాములు. ఈరోజు మర్యాదగా మీకు రెండు మూడు సార్లు తాకీదులు ఇచ్చి రండి బాబు అని చెప్పానని విచారణ చేసిన తర్వాత న్యాయస్థానం కాదు అన్న తర్వాత అదుపులో తీసుకున్నారు. వీళ్ళకి ఎవరికి ముందుగా మీరు తాకీదులు ఇవ్వలేదు, పిలిపించలేదుగా. సరాసరి తీసుకుని వచ్చారుగా. చంద్రబాబు నాయుడు గారి మాజీ ముఖ్యమంత్రినే ఏం చేశారు? మీకు మేము వాట్సాప్లో పంపిస్తాం, తర్వాత చెబుతామని చెప్పని తీసుకుని వెళ్ళారు తప్ప ఎందుకు అదుపులో తీసుకుంటున్నారు కూడా చెప్పలేదుగా. ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి, మీరు చేసినయే కదా. వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొన్నారు, మీరు ఎందుకు పారిపోతున్నారు? ఇందాక మీరు అడిగారు వీళ్ళందరూ ఏరి అని చెప్పని, అసలు ఎందుకు పారిపోతున్నారు? పేరు నాని మొన్న ఏం మాట్లాడాడు అక్కడ? ఈరోజు అతనికి వెలుసుబాటు ఇచ్చారు, ముప్పై తారీఖు దాకా అతను అదుపులో తీసుకోవద్దు అన్నారు కదా.
అవును,
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉండి. ఇంకోటి, చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయ్యి ఉండి భారతీరెడ్డి గారిని గురించి అసభ్యంగా మాట్లాడాడని అతను అదుపులో తీసుకున్నారు ఇరవై నాలుగు గంటల్లో.
ట్వంటీ ఫోర్ అవర్స్లో
ఈరోజు మీ మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుతం ఉన్న శాసనసభ్యురాలను పట్టుకుని అసభ్యంగా మాట్లాడితే ఇంకా విచారిస్తున్నారు, అదుపులో తీసుకోవట్లేదు. గమనించుకోండి మీరు.
ఇవాళ విచారణ కొనసాగుతుంది.
అదే అంటే వ్యత్యాసం. ఆ రోజు మీరు చేసింది ఏంటి, ఈ రోజు వీళ్ళు చేస్తుంది ఏంటి? ఆ రోజు మీరు ఎలా వ్యవహరించారు, ఈ రోజు వీళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారు?
మంచి ప్రభుత్వం అని మెతక ప్రభుత్వం అన్నా
అంటే ఇక్కడ మెతక ప్రభుత్వం కాదు, ఇప్పుడు బాగా మీరు గమనించుకోండి. మెతక ప్రభుత్వం అయితే ఈ మద్యం కుంభకోణంలో ఇంతమంది బయటకు ఎలా వస్తారు? లేకపోతే వల్లభనేని వంశీకి సంబంధించి ఆ విషయాలన్నీ ఎందుకు బయటకు వస్తాయి? లేకపోతే ఇప్పుడు గనులకు సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి విషయాలు కావచ్చు, ఎందుకు బయటకు వస్తాయి? వీళ్ళు ఏంటంటే చక్కగా నిదానంగా వాళ్ళు రెచ్చగొట్టినా రెచ్చిపోకుండా ప్రశాంతంగా ఉదయం పూట అల్పాహారం తీసుకొని, తర్వాత తేనీరు తీసుకొని చక్కగా భోంచేసి ఏ ఇబ్బందులు లేకుండా వీళ్ళని చేసుకొని ఇస్తూ వాళ్ళు చక్కగా అన్ని వివరాలు సేకరించేసి ఒక్కసారి తీసుకున్న తర్వాత తిన్నదంతా అరిగే విధంగా చేయబోతున్నారు వీళ్ళు.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు ఎప్పుడు జరగబోతుంది అంటే?
నేను మొట్టమొదటి చెబుతున్న ఆగస్టు పదిహేనులో అదుపులో తీసుకుంటారని దగ్గరకు వచ్చేసింది.
విచారణకి పిలవలేదు, ఇంకా నోటీసులు ఇవ్వలేదు, ఇంకా
చాలా తొందరగా జరుగుతాయి అవన్నీ. నాకు తెలిసి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేతికి మట్టి అంటకుండానే జరిగిద్దని అయితే నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈడీ వాళ్ళు వచ్చారు కాబట్టి.
వీడియోలు వచ్చారు కానీ. Thank you sir.